2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపడం జరిగింది. 2014లో శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తనకున్న మేధాశక్తితో, అనుభవంతో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో 5 సంవత్సరాల పాటు నడిపించారు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మన చెన్నేకొత్తపల్లి మండలంలో అభివృద్ధి అంటూ ఏదైనా జరిగిందంటే అది కేవలం 2014 నుంచి 2019 వరకు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను అభివృద్ధి అనేది చూసినాను. 2019 నుంచి 2024 వరకు నేనైతే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం మన మండలంలో చూడలేదు. ప్రతి ఒక్కరూ ఈ విషయం గురించి ఆలోచించాలా. వీళ్ళు ఏం చేసినారు ఈ 5 సంవత్సరములు అంటే స్కూళ్ళకి, హాస్పిటళ్ళకి టైల్స్, రంగులు వేసినారు. అది అభివృద్ధి కాదు. స్కూళ్ళల్లో మంచి నాణ్యమైన విద్య చెప్తే పిల్లలకు అది అభివృద్ధి అంటే, ఆసుపత్రిలో నాణ్యమైన వైద్యం అందిస్తే అది అభివృద్ధి అంటే. అన్న రైతులు ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈ ప్రభుత్వము భూ చట్టం అనేది ఒక చట్టం తెచ్చిందన్న, అది అమలు అయిందంటే గిన అది పేదవాళ్ళ పాలిట శాపంగా మారిపోతుందన్న. అలాంటి జీవోలు, అలాంటి చట్టాలు ఈ 5 సంవత్సరాల్లో ప్రజల్ని ఇబ్బంది పెట్టేటివి, ప్రజలకు వ్యతిరేకంగా ఉండేటివి చట్టాలు చాలా తెచ్చినారు. వీటి నుంచి మనల్ని కాపాడుకోవాలంటే మన దగ్గర ఉన్న ఏకైక ఆయుధం ఇప్పుడు ఓటు. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ, ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ పరిటాల సునీతమ్మ గారికే మన ఓట్లన్నీ వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున నా హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్, జై భారత్.